భక్తుడు ఒక వ్యక్తి జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, భారతదేశంలో పుట్టాడు ఒక వ్యక్తి, యవనస్తుడు. ఆ యవనస్తుడు ఉన్నతమైన కుటుంబంలో జన్మించాడు, ధనం కలిగిన కుటుంబంలో జన్మించాడు కనుక ఆ రోజుల్లోనే అతడు చదువుకోవడానికి ఎక్కడికి వెళ్ళాడంటే లండన్ దేశానికి వెళ్ళాడు. లండన్ దేశానికి వెళ్ళిన ఆ యొక్క యవనస్తుడు, ఆ యవనస్తుడి పట్ల దేవుడి యొక్క కృప చూపించి, దేవుడు ఆ వ్యక్తి మారాలని దేవుని యొక్క అనాది సంకల్పమై ఉండి ఒక యవనస్తుడి ద్వారా, ఒక స్నేహితుడి ద్వారా అతనికి ఏమి ఇచ్చారంటే బైబిల్ని గిఫ్ట్గా ఇచ్చాడనమాట. బైబిల్ తీసుకున్నాడు, కానీ ఆ బైబిల్ని ఏం చేశాడంటే తగలబెట్టేశాడు. ఎందుకు తగలబెట్టాడంటే, నేను నమ్ముకున్న దేశము, నేను ఆచరిస్తున్న ఆచారాలు, మతం కానీ అన్నిటికంటే గొప్పది, నా ఆచారాలు చాలా విలువైనవి, గొప్పవి. అలాంటి సిక్కు మతంలో పుట్టి పెరుగుతున్న నాకు ఒక అన్య మతములోకి మారమని ఈ యొక్క బైబిల్ నాకు ఇచ్చాడు కనుక ఈ బైబిల్ని నేను ఎంత మాత్రము చదవను అని ఆ బైబిల్ని ఏం చేయాలనుకున్నాడంటే అతడు తగలబెట్టాలనుకున్నాడు. తగలబెట్టాలని అతడు సిద్ధమయ్యి ఆ తగలబెట్టేటప్పుడు పైనున్న అట్ట, ఆ యొక్క బైబిల్ అట్ట చాలా అందంగా అతనికి కనిపించింది, చాలా విలువగా అతనికి కనిపించి లోపలున్న ఆ యొక్క దాన్ని ఏం చేశాడంటే కాల్చేశాడు. పైకి ఉన్న అట్ట బాగుందని ఆ అట్ట తన యొక్క సెల్ఫ్లో దాచుకున్నాడు అన్నమాట. బైబిల్ కాల్చేశాడు, అట్ట బాగుందని దాచుకున్నాడు. కొన్ని రోజులు గడిచిపోయింది. అతడు తన రూమ్ను సర్దుకోవడానికి ఒక రోజున అతడు ఇంటిని సర్దుకుంటున్నప్పుడు ఈ దాచిపెట్టిన అట్ట అతనికి కనిపించింది అన్నమాట. అట్ట కనిపించిన వెంటనే అతడికి గుర్తుకొచ్చింది, ఒకప్పుడు నేను కాల్ చేశాను కదా అని అట్ట మీద ఉన్న ఆ యొక్క పేరును అతడు చదివాడు. ఏమనుంది బైబిల్ మీద? ఏమనుంటుంది? పరిశుద్ధ గ్రంథం అని, లేదా ఇంగ్లీష్ బైబిల్ అయితే హోలీ బైబిల్ అని రాస్తుంటుంది. వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చిందన్నమాట. నేను అనేకమైన మత గ్రంథాలను చదివాను, కానీ ఏ గ్రంథం మీద కూడా పరిశుద్ధమైనది, పవిత్రమైనది అని ఎక్కడా నేను చదవలేదు. కానీ ఇది పరిశుద్ధమైన గ్రంథమని రాయబడి ఉంది కనుక ఈ యొక్క గ్రంథంలో ఏది ఉంది, అసలు ఈ గ్రంథంలో ఏమి రాయబడి ఉందని అతడు ఏసుని మరలా అతడు అడిగి, నేను బైబిల్ చదవాలనుకుంటున్నాను కనుక నాకు బైబిల్ ఒకటి ఇమ్మంటే అతడు బైబిల్ ఇచ్చినప్పుడు ఆ బైబిల్ని అతడు చదవడం ప్రారంభించాడు. సరిగ్గా 4-5 రోజులు అయినప్పటికీ అతని యొక్క జీవితంలో ఒక గొప్ప కని వెరగని మార్పు అతని యొక్క జీవితంలో వచ్చింది. రక్షణను అతడు అంగీకరించాడు. క్రీస్తును తన సొంత రక్షకుడిగా అంగీకరించి అక్కడే దేవుని యందు నమ్మికించి బాప్తిసం పొందుకుని తన సొంత దేశానికి తిరిగి వచ్చినప్పుడు బైబిల్తో అతడు ఉన్నప్పుడు అతని తల్లిదండ్రులు కానీ అతని భార్య కానీ చాలా కోపగించుకుంది. ఒరే, నీవు అన్య దేశస్తుల ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళ యొక్క డబ్బులకి నువ్వు ఆశపడి నువ్వు మతం మార్చేసుకున్నావా అని అనేకమైన సూటుపోటు మాటలు వారిని ఆయన్ని అనినప్పుడు ఆయన అన్నారు, వాళ్ళు అన్నది ఏంటంటే, నీకు కుటుంబం కావాలా, ఆ దేవుడు కావాలా? నీకు ఆస్తి కావాలా, ఆ దేవుడు కావాలా? నీకు సిక్కు మతం కావాలా, ఆ దేవుడు కావాలా? ఒకవేళ ఆ దేవుడే నీకు కావాలనుకుంటే కనుక నీకు ఆస్తిలో ఒక చిల్లు గవ్వ కూడా ఇవ్వము, మా కుటుంబంలో మా ఇంట్లో ఉండడానికి నీకు అవకాశం మేము ఇవ్వము అని అన్నప్పుడు ఆయన అన్న ఒకే ఒక మాట ఏంటంటే, మీరు విలువైన వాళ్ళే, డబ్బులు కూడా విలువైనదే, కానీ అంతకంటే విలువైనది నేను నమ్ముకున్న నా క్రీస్తు. ఊపిరి పీల్చుకోకుండా నేను ఒక క్షణం కూడా బ్రతకలేను. ఊపిరి లేకుండా నన్ను బ్రతకమంటే నేను ఎట్లా బ్రతకను? కనుక నేను నమ్ముకున్న దేవుని గురించి ప్రకటించకుండా నేను ఒక క్షణమైనను నేను ఉండలేను. కనుక విలువైనది నా దేవుడే అని దేవుణ్ణి ఆయన పట్టుకోవటం వలన కుటుంబం అతన్ని వెలివేయటాన్ని బట్టి ఆస్తిపరుడు ఆస్తిని విడిచిపెట్టేశాడు. తన కుటుంబాన్ని కూడా విడిచిపెట్టడానికి అతడు వెనుకాడలేదు. అతడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు. 10,000 సంఘాలు పైగా ఆయన స్థాపించాడు. ఒక కుటుంబాన్ని అతడు విడిచిపెట్టాడు. అనేక కుటుంబాలకి అతడు ఆత్మీయ తండ్రి అయ్యాడు. ఆయనే భక్త సింగ్ అయ్యగారు. భక్త సింగ్ గారు విలువైన దాని కొరకు విలువలేని దాన్ని, అల్పకాల భోగాలని లేదా ఆస్తిని కూడా అతడు ఎలా ఎంచాడంటే తుచ్చమైన దానిగా ఎంచాడు కదా. సో అటువంటి జీవితము, అటువంటి పరిస్థితి ఎప్పుడు మనము తెలుసుకోగలుగుతామంటే దేవునితో సహవాసం చేసినప్పుడు మాత్రమే కదా. దేవునితో ఏ వ్యక్తి అయితే సహవాసం చేస్తూ ఉంటాడో, సత్యాన్ని ఏ వ్యక్తి అయితే అంగీకరిస్తూ ఉంటాడో, సత్యం కోసం ఏ వ్యక్తి అయితే ఆరాటపడుతూ ఉంటాడో, విలువ లేని దానికోసము అతడు పరుగులు పెడతా ఉంటాడు. విలువలేని దాన్ని విడిచిపెట్టి విలువైన దానికోసము ఆరాటపడుతూ ఉంటాడు. ఒకప్పుడు పౌలు కూడా అటువంటి పరిస్థితులు ఉన్నవాడే. ఒకప్పుడు సౌలుగా ఉన్నప్పుడు లోకమే అతడు విలువైన దానిగా ఎంచాడు. లోకమే అతడు ప్రాధాన్యంగా ఎంచాడు. తాను నమ్ముకున్న మతమే గొప్పదిగా ఎంచాడు. కనుక క్రీస్తుని నమ్ముకున్న వారిని, క్రీస్తుని వెంబడిస్తున్న వారిని అనేక విధాలుగా హింసించి చంపిన ఆ వ్యక్తి దేవుణ్ణి రుచి చూచి ఎరిగినప్పుడు, దేవుని యొక్క స్వరము అతడు విన్నప్పుడు, అతని జీవితంలో ఎప్పుడైతే మారు మనసు రక్షణ వచ్చిందో, విలువలేని దాన్ని విడిచిపెట్టి విలువైన దానికోసం తన ప్రాణాన్ని సైతం కూడా లెక్క చేయకుండా దేవుని కోసం పరిచర్య చేసిన గొప్ప భక్తుడు అపోస్తుడైన పౌలు.
కనుక చరిత్రలో కానీ లేదా బైబిల్ చరిత్రలో కానీ విలువలేని దానికోసము విలువైన దాన్ని పోగొట్టుకున్న వారు కొంతమంది ఉంటే, విలువలేని దాన్ని విడిచిపెట్టి విలువైన దానికోసం ఆరాటపడి వారి యొక్క జీవితాలు ఇహలోకంలోనూ పరలోకంలోనూ అద్భుత రీతిలో వారి యొక్క జీవితాల్ని, వారి సాక్ష్యాన్ని ప్రపంచానికి చూపించిన భక్తులు కొంతమంది మనకు కనిపిస్తూ ఉంటారు.